శ్రీకాకుళం జిల్లా ఆపరేషన్ గరుడలో భాగంగా Palasala vigilance and enforcement, police, drug control టీంలు మెడికల్ షాపులు, ఏజెన్సీలపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మెడికల్ షాపుల్లో మందుల సరఫరా, మందుల నాణ్యతపై తనిఖీలు చేశారు. మైనర్లకు నార్కోటిక్, సిడేటివ్ మందులు అమ్మకాలు, ప్రిస్క్రిప్షన్ లేకుండా మందుల అమ్మకాలపై అధికారులు విచారణ జరిపారు. డ్రగ్ ఇన్స్పెక్టర్ యుగేంద్ర మాట్లాడుతూ ఆపరేషన్ గరుడలో భాగంగా పై అధికారుల ఆదేశాల మేరకే police, vigilance and enforcement, eagle department, drug control administration సంయుక్తంగా ఈ రోజు ఒకేసారి పలు చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.